నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. హిందువులపై ఏంటి వివక్ష? హిజాబ్కి మద్దతు తెలిపే సుడో సెక్యులర్లంతా అయ్యప్ప దీక్షదారులకు కానీ అమ్మవారి దీక్షదారులకు కానీ ఎందుకు మద్దతు తెలపట్లేదు? పాఠశాలల నుంచి పనిచేసే స్థలాల వరకు ఎందుకు వివక్ష చూపిస్తున్నారు? స్కూల్లో హిజాబ్ ధరించడం తప్పు కాదు, కాలేజీలో హిజాబ్ ధరించడం తప్పు కాదు, ఆఫీసుల్లో హిజాబ్ ధరించడం తప్పు కాదు, అలాగే రంజాన్ వస్తే గంట ముందు పర్మిషన్ ఇప్పించి పంపించడం తప్పు కాదు. కానీ అయ్యప్ప మాలధారణ వస్తువులతో రావడం తప్పు, అయ్యప్ప మాలధారణతో ఆఫీసులకు రావడం తప్పు, అయ్యప్ప మాలధారణతోటి పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక్క అరగంట పర్మిషన్ అడిగితే ఇవ్వడం కూడా తప్పు. ఎంతకాలం ఈ వివక్ష? ఎన్ని రోజులు ఈ వివక్ష? ఎందుకు ఇది మాట్లాడాల్సి వస్తుందంటే, Kompally Delhi world public school Ayyappa mala వేసుకున్నాడనే కారణంతో ఒక విద్యార్థిని స్కూల్లోకే రానిలేదు. అది కూడా తాత్కాలికంగా, అదే మాల ధరించినన్ని రోజులే అని తెలిసి కూడా, ఆ నియమం ఉంటుందని తెలిసి కూడా హిందువులకు మాత్రమే ఎందుకు ఈ వివక్ష? నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, ద్వంద్వ ప్రమాణాల సెక్యులరిజం దశాబ్దాలుగా పాటిస్తూ ఉండడం, దానిపై హిందువులు మౌనంగా ఉండడం వల్లే దేశంలో ఈరోజు హిందువులు హీన పరిస్థితిని ఎదుర్కొంటున్నారా? నేటి హిందువుల హీన పరిస్థితికి హిందువుల మౌనమే కారణమా? సెక్యులరిజం ముసుగులో హిందువులు వహిస్తున్న మౌనమే అయ్యప్ప మాలధారణ చేసుకొని స్వామియే శరణమయ్యప్ప అంటే ముస్లిం మూక దాడులు చేస్తూ మేము పిచ్చోళ్ళమని చెప్పుకుంటూ తిరుగుతోందా? ఈరోజు స్కూల్స్లో, కాలేజెస్లో వేటికైతే మద్దతు తెలుపుతున్నారో, ఈరోజు ఏవైతే ధరించాలి వాటి కోసం పోరాటాలు చేస్తాము అని చెప్తున్నారో, అదే విషయంలో హిందువుల దగ్గరికి వచ్చేసరికి అయ్యప్ప మాలధారణ విషయంలో కానీ మరొక విషయంలో కానీ ఎందుకు స్పందించటం లేదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు కావాలి. మొన్నటికి మొన్న మనం చూసాం, అయ్యప్ప మాలధారణ వేసుకొని వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటే తమిళనాడులో, ఆంధ్రాలో స్వాముల మీద దాడులు. అయ్యప్ప మాల ధారణ వేసుకొని స్కూల్లోకి వస్తే రానియరు. అయ్యప్ప మాలధారణ ఆఫీస్లో మధ్యాహ్నం భిక్ష కోసం అరగంట పర్మిషన్ ఇస్తే ఇవ్వరు. కానీ రంజాన్ రాగానే గంట పర్మిషన్లు వస్తాయి, హిజాబ్ వేసుకోమంటారు, వాళ్ళకు సంబంధించి ప్రత్యేక ప్రార్థనలు చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తారు. ఎంతకాలం ఇలా? ఎన్ని రోజులు ఇలా మౌనంగా ఉంటే ఆ మౌనం మన చేతగానితనంగా మారిపోతుందా? ఆ మౌనం నేటి హిందువుల హీన పరిస్థితికి కారణమవుతుందా? ఆ మౌనం ఈరోజు మతోన్మాదులు దాడులు చేయడానికి కారణమవుతుందా? ఆ మౌనం మత మార్పిళ్లకు కారణంగా మారుతోందా? ఏదేమైనా కానీ ఇలాంటి వాటిని ఉపేక్షించకూడదు, ఖచ్చితంగా ప్రశ్నించాలి. 41 రోజులు ఎంతో నియమాలతోటి దీక్ష చేస్తున్నప్పుడు పిల్లలు చాలా గొప్పది, చెప్పులు లేకుండా పొద్దున 4:30కు లేచి కార్తీక మాస స్నానాలు చేస్తూ స్వామియే శరణమయ్యప్ప అంటూ 3 పూటలు హారతిస్తూ ఒక్క పూట భోజనం చేస్తూ దీక్షగా ఉంటున్న పిల్లల్ని అప్రిషియేట్ చేయాలి. ఒక పద్ధతి అలవాటు చేసుకుంటున్నారు అనే విషయాన్ని ఇంకో పిల్లలకు ఆదర్శంగా చూపించాలి. కానీ స్కూల్లోకి రానివ్వము అనే హీన స్థితికి దిగజారిపోతోంది అంటే ఎలా అవుతుంది మన సమాజం అనేది అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ స్కూల్ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. ఈ స్కూల్ అనే కాదు, ఇలాంటి నిర్వాకం ఎవరు చేసినా. ఒక చోటేమో పోరగాళ్ళకి క్రిస్మస్ పేర్లతోటి బైబుళ్ళు పంచుతున్నారు, క్రిస్మస్ గిఫ్ట్లని టీచర్లు మతోన్మాదాన్ని కాలేజీల్లో బోధిస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవడానికి యాజమాన్యం ఎవరు ముందుకు రారు. కానీ ఒక అబ్బాయి మాలేసుకుని స్కూల్లోకి అడుగు పెడితే మాత్రం అడుగు పెట్టనివ్వరు. ఇదెక్కడి సంస్కృతి, ఇదెక్కడి పద్ధతి, ఇవెక్కడి చట్టాలు? ఒక హిందువులు మాత్రమే సెక్యులర్గా బ్రతకాలి. ఎందుకు బ్రతకాలి? ఎవడు చెప్పాడు? బ్రతికితే భారతదేశంలో ఉన్న అందరూ సెక్యులర్గా బ్రతకాలి. కాదు అంటే ఎవడి మతోన్మాదం వాడి మెదడులో ఏం చెప్తే అది చేయాలి, అంతే కదా. ఆ తర్వాత వాళ్ళు పిచ్చోళ్ళే. ఒకవేళ పొరపాటున ఏమన్నా జరిగిందనుకో, పిచ్చి ఒక మతానికి మాత్రమే వస్తుందా? విగ్రహాలను పగలగొట్టేటప్పుడు ఏమంటారు, స్వాముల మీద దాడి చేసినప్పుడు వస్తుందా? అంతకంటే ఎక్కువ జనం ఉన్న వాళ్ళకు పిచ్చి వస్తే ఏమవుతుంది? కానీ ధర్మో రక్షిత రక్షిత అని చెప్పడం వల్ల ఆ ధర్మబద్ధంగా వెళ్ళాలి అనే ఒక ఆలోచన, ఒక మౌనం హీన పరిస్థితికి దిగజారుస్తుంది అని తెలిసిన రోజు ప్రతి హిందువులో కూడా ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక శివాజీ మహారాజ్ అనే పుట్టుకొస్తాడు. ఇకనైనా సెక్యులర్ అనే దాన్ని తీసేసి హిందూగా బ్రతకడం నేర్చుకోండి. హిందూగా బ్రతికిన రోజు ఖచ్చితంగా భారతీయుడు అనే భావన వస్తుంది. ఒక హిందూకు మాత్రమే భారతీయుడు అనే భావన ఎక్కువగా ఉంటుంది, అది నిజం. కొన్ని వందల సంవత్సరాల క్రితం క్రైస్తవం లేదు, కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇస్లాం లేదు, బౌద్ధం లేదు, జైన్ లేదు. కానీ రాముడికి ముందు కృష్ణుడు, కృష్ణుడికి ముందు ఇంకొకరు, ఇంకొకరికి ముందు ఇంకొకళ్ళు. అన్నిటికంటే ముఖ్యంగా సనాతన ధర్మం ఉంది. ఆ విషయాన్ని విస్మరించకండి. మీరు ఏ మతంలో ఉన్నా మీ మతానికి ముందు మీకు బీజం బడ్డి మీరు మనిషిగా పుట్టినరు అంటే ఆ సనాతన ధర్మం నుంచి అని గుర్తుపెట్టుకోండి. స్కూళ్ళలో వీలైతే సనాతన ధర్మం గొప్పతనం చెప్పండి. ఆ ధర్మాన్ని దాడి చేయాలని చూస్తే మాత్రం చూస్తూ ఊరుకోరు. ఇలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్లో కొంచెం వీడియోస్ ఆలస్యం అవడం, పడకుండా జరగడం జరుగుతుంది. దానికి క్షమించండి. అవేవీ లేకుండా రెగ్యులర్గా అప్డేట్స్ అందించడానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని కారణాలు చెప్పుకోలేం, ఆ కారణాల వల్ల మాత్రమే వీడియోస్ వెంట వెంటనే పడట్లేదు. అండ్ 1-2 డేస్ మధ్యలో మిస్ అయ్యాయి కూడా. అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేశారా లేదా అని ఛానల్ని చెక్ చేయండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లేకుంటే మేము ఎంత అడుగులు ముందుకు వేసినా అవి వెనక్కే వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఆర్థికంగా కొంత స్థిరత్వం, ఒక ఆఫీసు, ఇంకా కొన్ని కొన్ని ఎంప్లాయ్ రిక్రూట్మెంట్ విషయంలో, వీటన్నిటి విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ఒక్క రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 ఈ నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటన ద్వారా కూడా ఈ ఛానల్ని ఆదుకోవడంలో అడుగు ముందుకేయండి. ఈ ఛానల్ ఏం జరిగినా సరే దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో అడుగులు ముందుకేశాం. ఒక అమ్మాయి కళ ఇది. మీరందరూ చేయూత అందిస్తే ఖచ్చితంగా ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో మాత్రం ముందుంటామని మాటిస్తున్నాం. జై హింద్, జై భారత్.